ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిలో దాదాపు పది నియోజకవర్గాల్ని tdp గెలిచింది. గత ఎన్నికలు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఉన్నాయో వాటిలో ఏదైతే పన్నెండులో పదిని tdp గెలిచింది. ఒక్క దర్శి, ఎర్రగొండపాలెం మాత్రమే ycp ఏదో కొంత మెజారిటీతో గట్టెక్కింది. అయితే ఇప్పుడు ఆ tdp గెలిచిన కొన్ని నియోజకవర్గాల్లో కూడా వ్యతిరేకత బాగా పెరిగిపోతుంది. బాగా లోతుగా అయితే చెప్పను కానీ కొంత పై పాయింట్ టచ్ చేస్తూ వెళ్తాను, మీరే అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా markapuram, గిద్దలూరు, సంతనూతలపాడు, కందుకూరు ఈ నాలుగు నియోజకవర్గాల్ని ఒక రకంగా రెడ్ జోన్లో ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్య ఒక ముందు మొదటగా మన మార్కాపురం గురించి చెప్పుకుంటే ఇక్కడ అనేక ఆరోపణలు ఉన్నాయి tdpలో. tdp నేతల్ని ఎవరైతే ఎలక్షన్ సమయంలో భుజాన్ని ఎత్తుకుని మోసారో, గత వైసీ గత ఐదేళ్ళు ycp ప్రభుత్వం సమయంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్న tdp నప్పుడు భుజాన్ని ఎత్తుకుని ఎవరైతే మోసారో కార్యకర్తలు, కేడర్ని, ఇప్పుడు అసలు వాళ్ళని స్థానికంగా ఉండే పెద్ద నేతలు అంటే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి కానీ ఎమ్మెల్యే తర్వాత వ్యక్తులు కానీ పట్టించుకున్న పరిస్థితులు లేవని ప్రచారం జరుగుతుంది. అదే నిజం కూడా. కొత్తగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళని తీసి దగ్గరికి తెస్తున్నారు తప్ప ఎవరైతే మొదటి నుంచి ఉన్నారో పార్టీ జెండాలు మోసారో వాళ్ళని పట్టించుకోవట్లా. వాళ్ళకి చిన్న చిన్న పనులు కావాలన్నా జరగట్లా. మరో అవినీతి, అక్రమాలు పెరుగుతూ పోతున్నాయి. కుటుంబ పాలన. ఇప్పటికే మార్కాపురం ఎమ్మెల్యేని కూడా పిలిచి chandrababu నాయుడు గారు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. పద్ధతి మార్చుకోవాలని కూడా చెప్పారు. కొంతవరకు కుటుంబ పాలన తగ్గిందని మాత్రం అయితే టాక్ అయితే వస్తుంది. గతంలో ఉన్నట్లేదు, కొంత తగ్గిందని. కానీ ఇంకా అయితే ఉంది. ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు అక్కడ పాలన వ్యవస్థ. ఆ తర్వాత గిద్దలూరు గురించి చెప్పుకోవాలి మనం. ఇక్కడ గిద్దలూరు ఎమ్మెల్యే అయితే అశోక్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన పేరుకే ఎమ్మెల్యే వాస్తవానికి నిజం చెప్పుకోవాలంటే. వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముడే మొత్తం నడిపిస్తారు. అశోక్ రెడ్డి గారు ఏదైనా పార్టీ కార్యక్రమాలు ఉన్నప్పుడు మాత్రమే గిద్దలూరులో ఉంటారు. తర్వాత ఆయన విజయవాడలో ఉంటున్నారట. స్థానికంగా ఎప్పుడు అందుబాటులో అయితే ఉండరు. సో జరగాల్సినవి అన్నీ పార్టీ కార్యక్రమాల్లో కానీ, లేకపోతే పార్టీ కార్యకర్తలకు కానీ, లేకపోతే ఇంకేదన్నా అధికారులకు సంబంధించిన కానీ, ఇంకే పనులైనా కానీ వాళ్ళ తమ్ముడే మెయిన్ మొత్తం. ఒక రకంగా షాడో ఎమ్మెల్యే అని చెప్పుకోవాలి ఇక్కడ. ఆయనే ఆయనే మొత్తం చూసుకుంటాడు ఇక్కడ గిద్దలూరు మొత్తం. సేమ్ ఇందాక మార్కాపురంలో ఏం జరుగుతుందో సేమ్ అదే జరుగుతుంది ఇప్పుడు గిద్దలూరులో కూడా. మొదటి నుండి వాళ్ళు పట్టించుకోవట్లేదు, పార్టీలో వర్గాలు ఉన్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు, పార్టీ కార్యకర్తలు కూడా పనులు జరగట్లేదు. కొంత సామాజిక వర్గం అశోక్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే, ఆయన సామాజిక వర్గాన్ని ycpలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అదే సామాజిక వర్గం వాళ్ళని దగ్గరికి తెస్తున్నారు. ఇలాంటి ఆరోపణలు అయితే ఇక్కడ ఎక్కువ గిద్దలూరు నుంచి వినిపిస్తున్నాయి. నెక్స్ట్ కార్యకర్తలకి కేడర్కి ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండట్లేదు, ఏదైనా వాళ్ళ తమ్ముడితో మాట్లాడుకోవాల్సిన పరిస్థితి.
ఇక సంతనూతలపాడు, ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ B N Vijay Kumar second time గెలిచారు ఎమ్మెల్యేగా. ఈయన ఫస్ట్ ఆయన గతంలో కాంగ్రెస్ తరఫున గెలిచారు, ఇప్పుడు ఏంటంటే tdp తరఫున గెలిచారు. గతంలో పోటీ చేసి ఓడిపోయారు కూడా tdp తరఫున పోటీ చేసి. ఇక్కడ ఈయన రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే అధికార పార్టీ tdp కి సంబంధించిన సామాజిక వర్గం వాళ్ళు పెత్తనం చేయాలని చూస్తుంటారు ఈ కాన్స్టిట్యున్సీలో. దానికి బిఎన్ విజయ్ కుమార్ గారు కొంత అడ్డుకట్ట వేస్తున్నారు. సో ఇక్కడ పార్టీ వర్గాలుగా చీలిపోయింది, విభేదాలు వస్తున్నాయి. ఎవరైతే అధికార పార్టీ సామాజిక వర్గం ఉందో వాళ్ళని కొంచెం దూరంగా పెడుతున్నారు ఎమ్మెల్యే గారు. వాళ్ళు కూడా ఏంటంటే ఎమ్మెల్యే గారు చెప్పింది వినే పరిస్థితిలో వాళ్ళు లేరు, మేము చెప్పిందే జరగాలని ఆ సామాజిక వర్గం వాళ్ళు కోరుకుంటున్నారు. ఎమ్మెల్యే గారు దానికి వ్యతిరేకంగా ఉన్నారు. పార్టీ విడిపోతుంది, చీలిపోతుంది. వీళ్ళు వాళ్ళనే తిట్టుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళని తిట్టుకుంటున్నారు. పైకి కొంత అంత మేమంతా కలిసే ఉండటం ఉన్నామని చెప్తున్నా కానీ ఇన్నర్గా మాత్రం తెగ ఫైట్ జరుగుతుంది ఇక్కడ. ఈ సంతనూతలపాడు నియోజకవర్గంలో కూడా అవినీతి విపరీతంగా జరుగుతుందనే ప్రచారం అయితే గత కొద్ది రోజుల నుంచి ఆరోపణలు విపరీతంగా వినిపిస్తున్నాయి కూడా. అనేక మీడియా ఛానల్లో కూడా అనేక కథనాలు వస్తున్నాయి. ఏ కందుకూరు ఈ నియోజకవర్గంలో అయితే ఈయన కొత్తగా ఎమ్మెల్యే గెలిచారు, ఇంటూరు నాగేశ్వరరావు గారు కొత్తగా ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచారు. ఈయన ఎన్నోసార్లు మళ్ళీ పోటీ చేయొచ్చు, ఈయనకి మంచి ఫ్యూచర్ కూడా ఉంది. అయినా ఇక్కడ పార్టీలో కార్యకర్తలకు అసలు విలువే ఉండదని చెప్పి ఒక ఆరోపణ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. కార్యకర్తలకు పనులు జరగవు, కార్యకర్తలను పట్టించుకునే నాదుడే లేడు, అసలు వాళ్ళు tdp లో ఎందుకు కొనసాగుతున్నాం వాళ్ళకు కూడా తెలియని పరిస్థితి. ఇక్కడ ఏ నలుగురు కలిసినా కానీ, అంటే మనకు వస్తున్న సమాచారం ప్రకారం ఏ నలుగురు కలిసినా నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి అక్రమాల గురించే మాట్లాడుకుంటున్నారట. పార్టీలు చీలిపోయింది ఇక్కడ tdp పార్టీ రెండు మూడు వర్గాలుగా తయారైంది. ఒక వర్గం మీద ఒకళ్ళు సాడీలు అదే ఎత్తి పోసుకుంటా ఉంటారు, ఎక్క పోసుకుంటా ఉంటారు, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు. అరాచకాలకి అక్రమాలకి కేరాఫ్ అనే చెప్పుకోవాలి. ఇది కూడా సేమ్ అంటే ఈయన మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇంకా ఈయనకి చాలా ఫ్యూచర్ ఉంది రాజకీయంగా, ఈయన ఎంతో చేయొచ్చు. కానీ స్టార్టింగ్లోనే ఈ విధంగా జరుగుతుంటే కనీసం పార్టీని కూడా ఆయన కేటను కూడా గాడిలో పెడుతున్నారు. ఆయన ఏందో, ఆయన పరిస్థితి ఏందో, ఆయన అవసరం ఏందో ఆయన చూసుకుంటూ పోతున్నారు. ఇంటూరు నాగేశ్వరరావు గారు పార్టీని పట్టించుకోవట్లా, పార్టీ దెబ్బతింటుంది. సో ఈ ఏదైతే markapuram, గిద్దలూరు, సంతనూతలపాడు, కందుకూరు ఈ నాలుగు నియోజకవర్గాల్లో tdp గ్రాఫ్ తగ్గిపోతుంది. ఇప్పటికైనా పార్టీ పెద్దలు లోకల్గా ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు జరుగుతున్నాయి నియోజకవర్గంలో కింద స్థాయిలో జరుగుతున్నాయి ఏందని తెలుసుకోవాలా. కేడర్కి అవసరమైన వాటిని తీర్చాలి. ఎందుకంటే వాళ్ళు లేకపోతే ఎమ్మెల్యే గారు లేరు. ఏ ఎక్కడైనా కాదు, ఏ పార్టీ అయినా కాదు, tdp అని కాదు, జనసేన కాదు, బీజేపీ కాదు, ycp కాదు, కార్యకర్తలు ఉంటేనే పార్టీకి పట్టుకొమ్మలు వాళ్ళే, వాళ్ళే పార్టీని నిలబెడతారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళే ఉంటారు, అధికారంలో ఉన్నప్పుడు ఉంటారు. ప్రతిపక్షంలో అన్నేళ్ళు కష్టపడినప్పుడు నాయకుల కోసం, పార్టీ కోసం, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి కనీసం కొంతన్నా చేయగలగాల.
వాటి మీద ఇప్పటికైనా లోకల్గా ఏదైతే ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు పట్టించుకోవాలా. వాళ్ళ క్యాడర్ ఏం కోరుకుంటుందో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయక్కర్లా, కొంతవరకన్నా చేస్తే వాళ్ళు కొంతవరకన్నా సాటిస్ఫై అవుతారు. ఆ విధంగానే చూడాలి. లేకుంటే భవిష్యత్తులో ఇక్కడ పార్టీ దెబ్బతినే అవకాశం అయితే ఉంది.